Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు. ప్రియమైన వారులారా, బాగున్నారా? ఈ సమయంలో నేటి హెబ్రోన్ క్యాలెండర్ వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. నూట మూడో కీర్తన రెండవ చరణాన్ని మనం చదువుకుందాం. నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరవకుము. దావీదు గారు ఎంతో కృతజ్ఞత కలిగి ఈ మాట మాట్లాడుతున్నారు. నిజంగా ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరవకుము అని తన ప్రాణానికి చెప్పుకుంటూ ఉన్నాడు. అవునండి, ఈ భూమి మీద మనము దేవుని మర్చిపోవడం అనేది అంత క్షేమం కాదు. ప్రతి ఒక్కరి జీవితంలో దేవుడు ఎన్నో ఉపకార్యాలు, మేలులు చేసి ఉంటాడు. ఈరోజు ఆదివారం కదండి, చక్కగా ప్రభువుని ఆరాధించాలి, చక్కగా ప్రభువుని ఘనపరచాలి. అర్థమవుతుందా? ఆయన్ను ఘనపరచాలి. ఎందుకంటే మరవద్దు అని చెప్పాడంటే దావీదు గారు, మనిషి యొక్క నైజం ఎలాంటిదంటే మర్చిపోయేదన్నమాట. మర్చిపోయే నైజం కలిగిన వాడు మానవుడు. బైబిల్లో చెప్పమంటారా? నూట ఆరో కీర్తనలో దేవుడు ఎన్నో గొప్ప కార్యాలు చేస్తే ఎన్నో గొప్ప కార్యాలు చేస్తే నూట ఆరో కీర్తన ఇరవై రెండో చరణం, ఎర్ర సముద్రం వద్ద భయము పుట్టించు క్రియలను చేసిన తమ రక్షకుడైన దేవుని మర్చిపోయేది. మర్చిపోయే స్వభావం అన్నమాట, మర్చిపోయారు. అయితే ఇక్కడ దావీదు గారు మాత్రం మర్చిపోవద్దు అని చెప్తున్నాడు. కాబట్టి ఈ ఈ ఈ వాక్యం చెప్తున్న నేను కూడా ఒక సేవకుడిగా మీకు చెప్పేది ఏంటంటే, ప్రభు మనకు చేసిన ఆ ఉపకారాలు ఏదైతే ఉన్నాయో వాటిని ఎవరు కూడా మర్చిపోవడానికి వీల్లేదు. ప్రభు మన జీవితంలో చేసిన ప్రతి ఉపకారాన్ని బట్టి ప్రభుని స్తుతించాలి, కనపరచాలి. దావీదు జీవితంలో దేవుడు చేసిన ఉపకారాలు ఏంటి అని ఆలోచిస్తే అని ఆలోచిస్తే నూట మూడో కీర్తన మూడో చరణంలో ఒక ఉపకారం ఉంది. ఆయన నీ దోషములన్నిటినీ క్షమించువాడు, నీ సంకటములన్నిటినీ కుదుర్చువాడు, దోషములను క్షమించువాడు దేవుడు. దావీదు యొక్క దోషాన్ని దేవుడే క్షమించాడు బత్షెబా విషయంలో. అందుకే చాలా దీర్ఘ చాలా ఒక ఒక అధ్యాయమే రాయ రాయబడి ఉంది. ఎందుకంటే యాభై ఒకటో కీర్తన యాభై ఒకటో కీర్తన రెండో చరణం, నా దోషము పోవునట్లు నన్ను బాగుగా కడుగుము, నా పాపం పోవునట్లు నన్ను పవిత్రపరచుము. అర్థమైందా? నా దోషము. కాబట్టి ఎంతో దోషం కలిగిన వాడిగా ఇక్కడ చూస్తున్నాం. అయ్యా నా దోషం పోవునట్లు నన్ను బాగుగా కడుగు అంటున్నాడు. తన దోషమును కడిగినవాడు దేవుడు. ఈ భూమి మీద మన పాపములకు ప్రాయశ్చిత్తం చేసింది దేవుడే గనుక, కాబట్టి మనం మర్చిపోవడానికి వీల్లేదు. గతంలో మన పాపాలు, మనం చేసిన భయంకరమైన క్రియలు మనకు తెలియకుండా ఉన్నాయా? మనం ప్రభువును ఎందుకు మర్చిపోవాలి? మనం మన గత జీవితాన్ని ఒకసారి చూస్తే భయంకరమైన జీవితం. ఆ జీవితాన్ని ఎందుకు మర్చిపోవాలి చెప్పండి? అర్థమైందా? తన దోషాలు, తన పాపాలు, తన అతిక్రమాలు దావీదుకి ఎందుకు తెలియదు? తద్వారా అంత మాత్రమే కాదు, నా సంకటములన్నిటిని కుదుర్చువాడు. అవును, దావీదు గారు నిజంగా చెప్పాలంటే ఇక అందరూ అనుకున్నారు ఇతడు చనిపోయాడు అంటే, రోగశయ్య మీద కూడా దేవుడు తన కృపను చూపుతాడు అన్న విషయాన్ని మనం తెలుసుకోవాలి. అంటే దేవుడు చేసిన ఉపకారం అన్నమాట. దోషాలు క్షమించడం అర్థమవుతుంది. ఈ భూమి మీద ఎవరైనా చేస్తారు లేదో కానీ దేవుడైతే నలభై ఒకటో కీర్తన చదవండి, దావీదు కీర్తన ఇది. దావీదు కీర్తన మూడో చరణం, రోగశయ్య మీద యెహోవాను ఆదరించును, రోగం కలగా నీవే వారిని స్వస్థపరచుదువు, స్వస్థపరుస్తావు. యెహోవా నీ దృష్టి ఎదుట నేను పాపము చేసి ఉన్నాను, నన్ను కరుణింపుము, నా ప్రాణము స్వస్థపరచుమని మనవి చేసి ఉన్నాను. నా ప్రాణాన్ని స్వస్థపరచయ్యా అని మనవి చేశాడంట గతంలో. అందరూ అనుకున్నారు అయిపోయింది, నీ పని అయిపోయింది. ఎనిమిదో చరణం, కుదరని రోగం వానికి సంభవించి ఉన్నది, వాడు ఈ పడక విడిచి తిరిగి లేవడని చెప్పుకొనుచున్నారు. ఇక లేలేలే అని అందరూ చెప్పుకున్నారట. నా ప్రియ సహోదరులారా, మరి ఈ దినాల్లో పరిస్థితులు అలాగే ఉన్నాయి. కాబట్టి మన దేవుడు ఎంత దయగలిగిన దేవుడు, అర్థమవుతుందా? రోగశయ్య మీద ఉన్న వారిని సైతం ఈరోజు నువ్వు ఏ రోగశయ్య మీద అయితే ఉన్నావో ఆయన తిరిగి లేపగలవాడు. మనుషులందరూ అనుకోవచ్చు ఇక నీ పని అయిపోయింది, ఇక నువ్వు మట్టికే అని అనుకోవచ్చేమో, కానీ దేవుడు కటాక్షిస్తే మాత్రం దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. ఇక అంత మాత్రమే కాదు నా ప్రియ సహోదరులారా, ఐదో చరణంలో పక్షిరాజు యవ్వనం వలని యవ్వనం క్రొత్త జగుచున్నట్లు మేలుతో నీ హృదయమును, అంటే మన మన జీవితాన్ని క్రొత్తగా తయారు చేస్తాడు. కుష్టుతో వచ్చినటువంటి నయమాను దైవజనుడు ఏలియా దగ్గరికి వచ్చాడు. ఎలా అయిపోయాడు? పసిపిల్ల దేహం వల్ల అయిపోయిందనమాట. అసలు అద్భుతం కదా అసలు. ఎంతగానో నయమాను కుష్టుతో, ఎంతో పరాక్రమవంతుడైన కుష్టుతో ఇబ్బంది పడుతూ వచ్చాడు. దేవుడు తన పసిపిల్ల దేహం వల్ల మార్చాడు.
ఎప్పుడైతే రక్షణ పొందినామో, మన దోషాలకు క్షమాపణ పొందామో, మన పాప జీవితానికి పాప పంకిలమైన జీవితం నుండి విడుదల పొందామో, అప్పుడు గుర్తుపెట్టుకోండి, ఎవడైనా క్రీస్తును వాడు నూతన సృష్టి, పాత గతి, ఒక కొత్త శిశువు వలె మనం జన్మించాం, చిన్న బిడ్డ వలె జన్మిస్తూ వచ్చాం. కాబట్టి మన జీవితం అంతా కూడా ఒక నూతనమైన విధానం. కాబట్టి ఎలా అంటే యవన కాలం వలె, పక్షిరాజు యవనం వలె యవనము మన జీవితాన్ని క్రొత్తదిగా. అంతే కదా. ఇప్పుడు గొర్రెలు కాసుకునే దావీదును తీసుకొచ్చి దేవుడు సింహాసనం మీద పెట్టాడంటే, ఎక్కలేనంత ఎత్తైన స్థితికి తీసుకొచ్చాడంటే ఎంత మేలు చేశాడు దేవుడు, ఎంత మేలు చేశాడంటారు. ఇలా నా ప్రియ సహోదరులారా, కరుణా కటాక్షములు కిరీటముగా ఉంచడం. అందుకే మనం ఇంతవరకు కూడా నెలలు వెంబడి నెలలు మనం ముందుకెళ్తున్నామంటే దేవుని యొక్క కరుణా కటాక్షాలు అవి ఉండబట్టే, ఆయన కరుణా కటాక్షం ఉండబట్టే నెలలు నెలలు ముందుకెళ్తా ఉన్నాం. కాబట్టి ఈ విధంగా దావీదు గారి జీవితంలో ఎన్నో అపాయాలు తెలుసు కదా. తన మామ సౌలు ద్వారా వచ్చినటువంటి అపాయాలు, ఎన్నో ప్రమాదాలు, వీటన్నిటిలో కూడా వీటన్నిటిలో కూడా దేవుడు తన కృపను ఎంతగా ఉంచాడు దావీదు గారి పక్షాన. అందుకే మరవద్దు అని చెప్తున్నాడు. కాబట్టి మన జీవితంలో మనం కూడా ఈ దినం ఆదివారం కదా, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరొక ఆయన కనపరచాలి. మరి కనపరుద్దాం. మరి నిజంగా అలా ఘనపరిస్తే, అలా దేవునిని మరొక మనమైతే ఈజీగా మర్చిపోతుంటాం. అయితే మరువని విడువని ఎడవాని దేవుడు మన దేవుడు కనుక చక్కగా ఆయన కరుణా కటాక్షం గల దేవుడు, మన చేయి విడిచేవాడు కాదు. కాబట్టి సమయంలో నా ప్రియ సహోదరులారా, మనము మన ప్రభువుని మనస్ఫూర్తిగా ప్రభువుని ఆరాధిద్దాం, ప్రభువుని ఘనపరుద్దాం. మరువక విడువక ఎడబాయక కాపాడుతున్న దేవుణ్ణి మనం అందరం కూడా ఆరాధన చేద్దాం. రండి, ఉన్న పాటను మోకరించండి, తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, కృపగలిగిన దేవ స్తోత్రాలు. నువ్వు చేసిన ఉపకారములు ఎంత ఉన్నతమైనవి ప్రభువా. దావీదు గారి జీవితంలో ఎన్నో ఉపకారములు చేసిన దేవుడు, కరుణా కటాక్షములు కిరీటముగా ఉంచావు. నిజమే, ఎన్నోసార్లు మరణాపాయ పరిస్థితుల్లో నిజమే తండ్రి, దోషములు క్షమించువాడు, సంకటములు కుదుర్చువాడు, నాయన కరుణా కటాక్ష కిరీటముగా ఉంచినవాడు, మేలుతో నా ప్రభా పక్షిరాజ యవనం వల్ల యవనముగా క్రొత్తదగునట్టు చేసినవాడు, మేలుతో హృదయాన్ని తృప్తిపరిచినవాడు. స్తోత్రాలు. తన జీవితాన్ని ఎంతగా ఘనపరుస్తూ వచ్చావో తండ్రి, నీకెంతో వందనాలు.
మరి మా జీవితాల్లో కూడా మా ప్రియులు కూడా వారు వెళ్తున్న ప్రతి పరిస్థితుల్లో నువ్వు చేస్తూ వచ్చిన మేలులు ఉపకారం బట్టి స్తోత్రాలు. ఈ ఆదివారమున నిన్ను ఆరాధిస్తూ ఉన్నాను, నిన్ను ఘనపరుస్తూ ఉన్నాను. మా ప్రియుల పక్షాన నేను కూడా సార్వత్రిక సంఘ పక్షాన మీరు చేసిన మేలులు నాయనా, మా కొరకై నీ ప్రాణాన్ని దారపోసావు కదా ప్రభువా. నీ ప్రేమ ఎంత గొప్పది. మనుషులైతే మర్చిపోతారు కానీ మరువని విడువని ఎడబాయని దేవుడుగా ఉండి మా కొరకై నీ ప్రాణమును దారపోసిన స్తోత్రాలు. మా ప్రియులను కూడా ఇంకా ఎవరైతే రక్షణలో మారుమనసులో లేరో వారిని కరుణించి కటాక్షించమని ప్రార్థన చేస్తున్నాను. గొప్ప కార్యములు చేయండి, అద్భుతములు చేయవాడా మీకు స్తోత్రాలు. కనికరించండి, సాయం చేయండి. ఈ దినం ఎవరైతే నాయనా నా ప్రభా రోగశయ్య మీద ఉన్నారో వారిని మీరు దర్శించండి, మాట్లాడండి, తిరిగి లేపండి, తిరిగి లేపండి, కటాక్షించమని ప్రార్థిస్తూ మీ దయను కృపను కోరుతూ మా ప్రియుల దోషములను మీరు క్షమించండి నాయన. ఎవరు ఏ పాపములో మగ్గిపోతున్నారో, ఎవరు ఏ పాపానికి దాసులయ్యారో దాని నుండి విడిపించండి నా తండ్రి. తన నా దోషమును కడిగి బావుగా చేయమన్నాడు దావీదు గారు. అలా మా ప్రియుల యొక్క దోషమును కడిగి శుద్ధి చేయమని ఎవరైతే ప్రార్థన అవసరతలు కోరుతూ వచ్చారో వారి ప్రతి అవసరత తీర్చి మీరే మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.